హలో అందరికీ.
నేను చేసిన మొట్టమొదటి బుజ్జి గణపయ్యనైతే చూసేయండి. ఇది అయితే పర్యావరణం కాలుష్యం కాకుండా చేసాము. ముందు అయితే మేము ఆటా తీసుకొని దాంట్లో పసుపు పాలు వేసి ముందుగా ఒక రోల్ చేసాము. తర్వాత అయితే మళ్ళీ కొంచెం ఆటా తీసుకొని మళ్ళీ పాలు అండ్ కుంకుమ వేసి ఇంకొక రోల్ చేసాము. దాంతో అయితే వినాయకుల వారిని అయితే తయారు చేసాము. చూసేయండి.
S V C Recording Company.
మా ఇంటి బుజ్జి గణపయ్యనైతే తయారు చేసేసాము, చూసేయండి.
For watching, subscribe.